ఈ మనకు పంచాయతన దేవతలు ఉంటారు మన పురాణాల్లో. అంటే గణపతి, అమ్మవారు, అమ్మవారు అన్ని అమ్మవార్లు ఒకరే. మూడోది విష్ణుమూర్తి, నాలుగోది సూర్యనారాయణుడు, ఐదోది మనకు shiva. ఈ అందరిలో ఎవరి దగ్గరికి వెళ్తే ఈజీగా ఫండ్స్ వస్తాయో ఫస్ట్ మనకు వినాయక చవితి అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తాం మనం, ఈయన ఎక్కువ ఇస్తాడులే పదవి దగ్గరికి. అలాంటి దేవుడు మనకు భోలానాథుడు shiva. అమ్మవారు కఠినంగా పరీక్షిస్తాడు. ఈజీగా మనకు పడేవాడు shiva. కాబట్టి ప్రతి ఒక్క అసురులు మీరు చూడండి shiva పూజ ఎక్కువగా చేస్తారు. మీరు చూసుకోండి, అందరూ కూడా శివోపాసన ఎక్కువ చేస్తారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఏం చేస్తుంటాడు, ఆయన స్వయంగా ఏం చేస్తారు అంటే ఎప్పుడు కూడా రామనామం జపిస్తూ ఉంటారు అని మనకు మన పురాణాల్లో వస్తుంది. ఎప్పుడు కూడా రామనామం జపిస్తూ ఉంటాడు. మరి ఆయనకు డిస్టర్బెన్స్ ఏంటిది అంటే ఇది కావాలి అది కావాలంటే తీసుకురా ఆయన వెళ్ళిపోగా నాకు డిస్టర్బ్ చేయకు. సో ఇది తొందరగా ఇచ్చేస్తాడు, ఏమీ అవసరం లేదు. ఒక పాలు పోసాము, ఒక నీళ్లు పోసాము, ఎక్కడి నుంచో తెంపుకొచ్చి ఎవరింటో బయట ఉన్న పువ్వు తెంపుకొచ్చి బయట ఫ్లవర్ పెట్టినా కూడా ఓకే హ్యాపీ తీసేసుకొని వెళ్ళిపోతాడు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళండి మీరు, కృష్ణుడు, రాముడు, విష్ణుమూర్తి చాలా కఠినంగా పరీక్షించేది ఈ విష్ణు స్వరూపం. చాలా కఠినంగా పరీక్షిస్తాడు. మనకు ఒక శ్లోకం వస్తుందన్నమాట, జో కరే మేరీ ఆస్ పాకు కరు సత్యానాస్. నన్ను ఎవరైతే కోరుకుంటారో, బాగా వినండి, నన్ను ఎవరైతే కోరుకుంటారో కృష్ణయ్య అంటున్నాడు, వాళ్ళ జీవితాన్ని నేను ఫస్ట్ నాశనం చేస్తానంటాడు. మీరు అనుకుంటారు కదా, మరి ఎందుకయ్యా కృష్ణయ్య మనకు వినాయకుడు మంచోడు అనుకున్నారా? ఇప్పుడు వినండి, జో కరే మేరీ ఆస్ తాకు కరు సత్యానాస్ తవన చోడే మేరీ ఆస్. అప్పటికి నన్ను వదలలేదనుకో తో బంజాము దాసానుదాస్, అప్పుడు వాళ్ళ దాసులకు కూడా దాసులైపోతాను అని కొన్ని కథలు చెప్పారనుకోండి. ఇప్పుడు నేను అసలు కృష్ణుడు మా ఇంటికి వచ్చి మమ్మల్ని సేవిస్తాడా అక్క, మరి ఆయన తప్ప ఇంకెవరు కావాలి అంటారు మీరంటారు. బట్ ఎప్పుడు కూడా దానికి కఠిన పరీక్ష ఉంటది. మీరు ఎప్పుడన్నా చూడండి, ఒక పెళ్ళయింది, ఇప్పటి కాలం ఎలా ఉందంటే పెళ్ళయింది, చీర కొనివ్వలే డివోర్స్, నాతో మాట్లాడలే డివోర్స్, రాత్రి గురకలు పెడతాడు డివోర్స్, నన్ను పుట్టింటికి వెళ్ళనివ్వలే డివోర్స్, మా అమ్మతో మాట్లాడద్దంటది డివోర్స్. చిన్న కారణాలు, పెద్ద పెద్దవైతే వదిలేసేయండి, చిన్న చిన్న కారణాలు ఉంటాయి, డివోర్స్ అన్నమాట.
రిలేషన్షిప్ అంటే ఎట్లుంటది, ఎన్ని కష్టాలున్నా అందుకోసం అంటారండి భార్యా పరీక్ష అంటే మనకేమంటారు అంటే విపత్తి కాలే భార్యా పరీక్ష. ఎప్పుడు కూడా చూడండి, తమ్ముడు, అన్న, అక్క, చెల్లి, దాసుడు ఎవరన్నా కానివ్వండి, మనం నిజంగా జీవితంలో మన వాళ్ళు అన్నది పరీక్ష ఎప్పుడు జరుగుతుంది తెలుసా? మనము బాధల్లో ఉన్నప్పుడే మన వాళ్ళు ఎవరు తెలుస్తుంది. మీరు చూసుకోండి మీ జీవితంలో అంత బాగుందనుకోండి, అందరు వచ్చి ఆటోగ్రాఫ్ అడుగుతారు, అందరు బాగా మాట్లాడతారు. కష్టంలో ఉన్నప్పుడు ఎవరు అడగరు. కష్టంలో మీతో ఎవరున్నారో వాళ్ళు మీ వాళ్ళు గుర్తు పెట్టుకో. కాబట్టి కృష్ణ పరమాత్మ ఎప్పుడు కూడా అంత బాగుంది వచ్చేసావు కదా భక్తి అంటే ఓ నేను నీకు దొరికిపోతాను అన్నాడు. పరీక్ష పెడతాడు. ఎంత పరీక్ష పెట్టినా కూడా నా స్వామి నాకు నువ్వే కావాలి అన్న మీరాబాయిని తను సదేహంగా స్వీకరించాడు. నాకు తెలియదు, మీకు తెలుసో లేదో, ఏకనాథ్ స్వామి మన పైఠన్ maharashtra లో కదా, ఆయన దగ్గర ఒక చిన్ని బాలుడుగా ఉండి సిక్స్టీన్ ఇయర్స్ పదహారు సంవత్సరాలు స్వయంగా విఠలుడు ఆయనకు సేవ చేశాడు తెలుసా. కాన్వ పాత్ర, she was daughter of prostitute, you heard it right, daughter of prostitute, ఒక వేశ్య యొక్క కుమార్తె. తల్లి వేషవృత్తిలో వెళ్ళిపోమంటే అమ్మ నాకు పాండురంగుడు ఇష్టము, నేను చెడు పని చెయ్యను అంటే రాజు తన దూతులను పంపించి అమ్మాయిని తీసుకొని రా అంటే పాండురంగ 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 అనుకుంటూ వేశ్య కూతుర ఎవరికి పుట్టావని చూడకుండా సదేహంగా లీనమైనట్టు మనకు పండరిపురంలో మనకు కనిపిస్తుంది. ఇప్పటికి కూడా వృక్ష రూపంలో ఆవిడ అక్కడ అలాగే ఉన్నారు. ఆయన ఎప్పుడు చూడడండి. మీ గజేంద్ర మోక్షం తెలుసు, మనిషి పశువు అని చూస్తాడా? కాదు. పశువు అయినప్పటికీ కూడా గజేంద్రుణ్ణి కూడా ఆయన స్వీకరించాడు. ఆయన కోసము మనకు పోతన భాగవతంలో వస్తుంది, పాచకలు ఆడుతుంటే అమ్మవారు పైట కూడా ఆయనకు అలాగే తట్టిందనమాట. అలా లాక్కుంటూ వెళ్ళిపోయాడు ఇంకా ఆడుకుంటూ. ఎందుకు? నా భక్తుడు బాధలో ఉన్నాడు, that is Krishna. But ఆ సిచ్యువేషన్ రావడానికి కొన్ని కష్టాలు ఇస్తాడు. ఎస్, ఎప్పుడన్నా మీరు చూడండి, ఒక రిలేషన్షిప్ మంచిగా ఉండాలి అంటే కొన్ని గొడవలు రావాలి అంతే. నేను నిజంగా చెప్తున్నా, గొడవలు రావాలి. గొడవలు అయినప్పటికీ కూడా మీకు వాళ్ళ మీద నమ్మకం ఉంది, మీరు వాళ్ళతోనే ఉంటున్నారు అంటేనే వాళ్ళు మన వాళ్ళని మనం గుర్తు చేసుకోవాలి. That is Krishna. అసురులకి అవన్నీ వద్దు కదా, అసురుడికి ఎందుకు ఆయన? అసురులకు కావాల్సింది మంచి తిండి, మంచి రాజ్యము, పదవి కావాలి, అన్ని మేము చేసుకుంటాం. కాబట్టి వీళ్ళందరూ కూడా మీరు చూడండి శివోపాసన చేస్తారు. అయితే అలాంటి శివుడిని పూజిస్తూ ఒకసారి రావణాసురుడి భక్తి మనం చూద్దాం. పూజిస్తూ ఏం చేశాడు అంటే, నేను ఇంత బలవంతుడిని అని శివుడి యొక్క కైలాసాన్ని పైకి లేపాడు.
ఎందుకు లేపాడు? నేను నీకు నా పవర్ చూపిస్తా. మనం ఎప్పుడైనా మన గురువు దగ్గర, మన తల్లిదండ్రుల దగ్గర మనం వినయంగా ఉండాలి. ఒక మాట వస్తుందండి శాస్త్రాలు, గురువు కన్నా మామూలు బట్టలు వేసుకోవాలి. గురువు ముందు ఎప్పుడు గురువు గారి కన్నా మంచి బట్టలు ధరించకూడదు, మనము మామూలు వస్త్రాల్లో ఉండాలి. అమ్మ నాన్నకు పాదాభివందనం చేయాలి. అందుకోసం నేను ప్రథమ పూజితుడు, మీకు అందరికి తెలుసు స్టోరీ. అమ్మ ఎల్కేజీ చదివినా, పేదరికంలో ఉన్నా, అసలు ఏమి సంస్కారం లేకున్నా, మనము ఐఏఎస్ చదివినా, పెద్ద పెద్ద చదువులు చదివినా కూడా తల్లి తల్లే, తండ్రి తండ్రి. మనకు వాళ్లకు పాదాభివందనమే చేయాలి, మనం వాళ్ళకు వంగి నమస్కారం చేయాలి. అది మన సంస్కారం. అంతేగాని అమ్మ చూసారా నేను నేను ఐఏఎస్ అయ్యాను, నువ్వు ఏం చదువుకున్నావే అని అనం మనం. అమ్మ మాతృదేవో భవ, పితృదేవో భవ. అలాంటి రావణాసురుడు ఏం చేశాడు అంటే, చూసావా నా బలము, బలం ఇచ్చింది ఎవరు? shiva బలం ఇచ్చాడు. ఆయనకి ఆయన బలాన్ని ప్రదర్శిస్తున్నావా అని ఆ కైలాసాన్ని లేపంగానే shiva ఏమనలేదు, ఎందుకంటే ఆయన ఆ పరమ కోమలుడు అనమాట, ఏమి అనలేదు. కానీ అమ్మవారి కోపం వచ్చేసి అమ్మవారు ఒక్క బొట్టన వేలు ఇలాగా ప్రెస్ చేయంగానే ఆ తట్టుకోలేక కింద పడిపోయాడు. ఈ కథ మీకు తెలుసా? అంటే ఏ దేవుడిని పూజిస్తున్నావో ఆ దేవుడు భార్యను కోరుకుంటావా? ఏ దేవుడు నీకు బలాన్ని ఇచ్చాడో ఆయన బలాన్ని ఆయనకు చూపిస్తావా? మరి ఇలాంటి వాడు మంచివాడా అండి? బట్ ఎస్, రావణాసురుడు విభూతి ధరించేవాడు, బొట్టు పెట్టుకునేవాడు, shiva పూజ చేసేవాడు, బ్రాహ్మణుడు, he was good జ్ఞాని, జ్ఞానం ఉంది, మళ్ళీ వస్తున్న జ్ఞానం ఉంది, కానీ జ్ఞానము ఆచరణలో లేదు. There is difference. జ్ఞానము ఆచరణలో లేదు. That's the reason. ఇప్పుడు ఇప్పుడు ఒక రీసెంట్ గా ఒకటి చూశానండి, బాంబేలో ఫార్టీన్ పద్నాలుగు ప్లేసెస్ లో బాంబ్స్ దొరికాయంట. కొన్ని కొంతమంది టెర్రరిస్ట్ ని మేము పట్టేసుకున్నామని చెప్తున్నారు. మీరు ఇప్పుడు నాకు చెప్పండి, తెలివిగా కొన్ని చోట్లలో బాంబు పెట్టేవాడు, బాంబు తయారు చేసేవాడు తెలివి గలవాడా మూర్ఖుడా? ఏదో తెలివి ఉంటేనే కదండి దేంట్లో నుంచి బాంబు ఎలా చేయాలి, ఎక్కడ పెట్టాలి, ఎలా ఎక్కడి నుంచి క్యారీ చేయాలి, ఎవరికి తెలియకుండా ఎక్కడ ఎప్పుడు విస్ఫోట్ చేస్తే ఎలా ఎంతమంది చనిపోతారు, దానికి తెలివి కావాలి. ఆపరేషన్ చేసి ఎవరి కిడ్నీలు ఎక్కడ ఎలా మార్చాలి, ఆర్గన్ స్కాన్స్ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి, అవునా కాదండి? సో ఏ రకంగా కూడా ఇప్పుడు చెడు సమాజంలో జరుగుతుంది అంటే నాకు ఒక మాట చెప్పండి, వాళ్ళు తెలివున్న వాళ్ళ మూర్ఖులా? తెలివున్న వాళ్లే. కాబట్టి తెలివి ఉండడం ఒకటి, తెలివి ఆచరణ రావడం ఒకటి. కాబట్టి తెలివి ఉండడం ఒక్కటి మనకు పనికి రాదు. మన తెలివి మన సమాజానికి మంచి చేసేది కావాలి.
ఏ తెలివైతే సమాజానికి మంచి చేస్తుందో అలాంటి వ్యక్తిని మనము భక్తుడు అంటాము, అవునా కాదా? మంచి వ్యక్తి అంటాము, దేవుడు అంటాం. మంచి అయ్యా, మంచి మంచి పని చేశావు. కాబట్టి మనకు వినాయకుడు ఏం చెప్తున్నాడు అంటే సూక్ష్మ దృష్టి ఉండండి. బొట్టు పెట్టుకున్నాడు కదా, శివుడు ముందు కూర్చున్నాడు కదా, గంట మోగిస్తున్నాడు, పూలు పెడుతున్నాడు అంటే ఆ వ్యక్తి మంచివాడు అన్నది కాదు, తన ఆచరణ ఎలాంటిది. ఒక స్త్రీని తను చెడు దృష్టితో చూస్తున్నాడు అంటే చెడ్డవాడు అని తెలుసుకోవాలి మనం. ఇవన్నీ మనకు తెలిసి ఉండాలి, ఆ సూక్ష్మ దృష్టి ఉండాలి. పెద్ద ఏమంటారు, పెద్ద కడుపు ఉంటుంది బల్లి, ఎందుకు అంటే మనకు వినాయకుడు ఏం చెప్తున్నాడు అంటే కొన్ని రహస్యాలు కడుపులో అలా దాచుకోవాలి. ఇది స్పెషల్గా మనం ఆడవాళ్ళకి చెప్పాలన్నమాట. పెద్ద వైఫై కనెక్షన్ ఆడవాళ్ళల్లో ఉంటది. నేను ఎవరు చెప్పట్లేదు, నీకు ఒక్కదానికి చెప్తున్నా, ఎవరు చెప్పకు, ఓకే? ఆమెనే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తా, నేను ఎవరి దగ్గర చెప్పట్లేదు, నీకు ఒక్కదానికి చెప్తున్నా, ఓకే? ఆమెనే అందరికి చెప్తుంది. అది నిజమో అబద్ధమో తెలియదు. విన్నది చెప్పలేదనుకోండి, ఇంటికి వస్తే కడుపు నొప్పి, ఎప్పుడెప్పుడు ఎవరు ఫోన్ చేద్దామా, ఎప్పుడెప్పుడు చెప్దామా అనేసి ఉంటది. వాస్తవంగా చెప్తున్నానండి, ఇది ఆడవాళ్ళలో కొంచెం ఎక్కువగా ఉంటది, మగవాళ్ళలో కూడా ఉంటది. కానీ మనం ఎప్పుడన్నా ఒక మెసేజ్, వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, లేదంటే మన కాలనీలో కూడా ఒక మెసేజ్ మనం చెప్తున్నప్పుడు చూసింది నిజమని ఎప్పుడు అనుకోకండి. చాలాసార్లు చూసింది కూడా అబద్ధాలు ఉంటాయి, విన్నవి ఎన్నో అబద్ధాలు ఉంటాయి, విన్నవి ఎన్నో అబద్ధాలు ఉంటాయి. కాబట్టి విన్నది ప్రతిదీ నిజం అనుకోని చెప్పడం కాదు. కొన్ని మాటలు అలా కడుపులో ఉంచుకోవాలి. ఏ మాట అయితే సమాజానికి ఉపయోగపడదో, పది మందికి మంచి చేయదో అలాంటి మాటలు మనం మాట్లాడకూడదు. తర్వాత వినాయకుడు మనకు ఆ దీని మీద కూర్చుంటాడు అంటారు, ఎలుక ఎలుక మీద కూర్చుంటాడు. ఎలుక వేగంగా పరిగెత్తది అంటే ఏంటిది? ఎప్పుడు కూడా నీ యొక్క వాహనాన్ని ఎలుకగా చేసుకో అంటే ఎప్పుడు కూడా పనిని ఫాస్ట్ గా చేయడం నేర్చుకో. రేపు చేద్దాంలే మనం ఏముంటది, ఎల్లుండి రేపు చేద్దాం అంటే ఎల్లుండి చేద్దాంలే ఏముంటది కాదు. జీవితంలో ఎప్పుడైనా మనం ముందుకు వెళ్ళాలనుకోండి, అప్పుడు కూడా మనము మన వాహనాన్ని ఎలుక చేసుకోవాలి. అంటే ఏంటిది? మన పనిని వేగంగా చేయాలి. రేపు చేసేది ఈ రోజు చేయాలి. ఆజ్ కరేసో కల్ కరేసో ఆజ్ కల్, ఈ రోజే చెయ్యి. ఆజ్ కరేసో అబ్, ఇప్పుడు చేయాలి. ఈ రోజు చేద్దాం అనుకున్నది ఈ రోజు కాదు, ఇప్పుడు చేసేద్దాం మనం. మంచి పని ఎప్పుడు కూడా మనము పోస్ట్ పోన్ చేయకూడదు. ఇలాంటి మంచి ఉపదేశం మనకు వినాయకుడి యొక్క స్వరూపం చెప్తుంది. వినాయకుడు వివాహం ఎలాగ చెప్తుంది? చాలా మంది అనుకుంటారు వినాయకుడికి పెళ్ళంట, ఇద్దరు భార్యలంట, మరి దేవుళ్ళకి ఇద్దరు భార్యలు లేరా, నాకు ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే ఏమవుతుంది అంటే. దేవుడు ఆయన దేవుడు అండి.
దేవుడిలో ఎప్పుడు కూడా వాసన అనేది ఉండదు. శరీరము, ఇంద్రియాలు, ఇంద్రియ ఉపభోగము అన్నది దేవుడికి ఉండదు. ఆయన పరమాత్మ. అది చేసేది లీల, మనం చేసేది క్రియ. కాబట్టి మనము ధర్మం ఆచరించాలి. దేవుడి ధర్మము భిన్నము, మన ధర్మము భిన్నము, వృక్ష ధర్మము భిన్నము. వృక్షం అనుకోండి, పెద్ద పెద్ద చెట్లు వర్షంలో కూడా అలాగే ఉంటాయి. మనం ఉండగలుగుతామా? మనం మన శరీరాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం లోపలికి వెళ్ళాలి, ఇంట్లో ఉండాలి. పశువులు బట్టలు వేసుకుంటారా? కానీ మనం వేసుకోవాలి. వాళ్ళకు ధర్మం లేదు, వాళ్ళకు సిగ్గు లజ్జ అనేది ఉండదు, కానీ మనకు ఉంటుంది. కాబట్టి నేను వస్త్రధారణ చేస్తాను. Though humans are also called as animals, but the other animals are absolutely different from humans. మనిషికున్న బుద్ధి, వివేకము, విజ్డము ఇతరులు ప్రాణు ప్రాణులకు ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా దేవతలు చేశారు కదా నేను చేయొచ్చు ఎప్పుడు అనుకోద్దు. దీనికి లీల, దీని దీని గురించి ఏం చెప్తారు? వినాయకుడికి ఇద్దరు భార్యలు, సిద్ధి, బుద్ధి. ఇద్దరు పిల్లలు, ఎవరు? శుభము, లాభము. దీని తాత్పర్యార్థం ఏమిటి అంటే, ఎవరైతే వినాయకుడిని పూజిస్తాడో వాళ్లకు ఇద్దరు భార్యలు ఉంటారు. అంటే రెండు శక్తులు ఉంటాయి. వినాయకుడితో పాటు రెండు శక్తులు మీకు దొరుకుతాయి. స్త్రీ శక్తి, భార్య శక్తి, సిద్ధి, బుద్ధి. మంచి బుద్ధే మనకు మంచి జీవితాన్ని ఇస్తుందండి, గుర్తుపెట్టుకోండి. దాంట్లో సిద్ధి రావాలి అంటే మనం కార్యం చేయాలి. బుద్ధి ఇచ్చిన దాంతో మనం మంచి కార్యం చేస్తే మీకు దాంట్లో సక్సెస్, సిద్ధి అనేది దొరుకుతుంది. అప్పుడు ఏమవుతుంది? రెండు పిల్లలు మనం కంటాము. అంటే ఏంటిది? మన జీవితంలో మనం చేసే కార్యం ద్వారా మనకు శుభమే జరుగుతుంది, మనకు లాభమే జరుగుతుంది. ఇలాగ తాత్పర్యం చెప్పడానికి ఇలాంటి పేర్లతో మనకు స్వామివారి వివాహం చెప్పారనమాట. ఇలాంటి చక్కటి వినాయక చవితి మనం ఏదైతే జరుపుకుంటున్నామో, ఇది ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఏ దేశంలో కూడా ఇది లేదు, మన భారతదేశంలో మాత్రమే ఉంది. ఒక్క భారతదేశంలో మాత్రమే మనము వివిధ దేవతలు పెట్టుకోవడం కానివ్వండి, వాళ్ళకు పూజ చేయడం కానివ్వండి, వాళ్ళకు సేవ చేయడం కానివ్వండి, మనం ఒక్క భారతదేశంలో మాత్రమే చూస్తాము. ఇది భారతదేశం యొక్క గొప్పతనం. ఆ భారతదేశాన్ని మనం సేవించాలి. కాబట్టి ఇప్పుడు ఎవరైనా వచ్చి మనం దేవి దేవతల గురించి ఎవరైనా మాట్లాడితే మనం ఆన్సర్ చేయగలగాలి, మనకు తెలిసి ఉండాలి. వినాయకుడు ఎవరు, వినాయక భార్యలు ఎవరు, దాని యొక్క తాత్పర్యార్థం ఏమిటి, మేము పూజ ఎందుకు చేస్తున్నాము, ఆ పూజ చేసిన తర్వాత మాకు ఫలితం ఏం దొరుకుతుంది, మనకు తెలిసి ఉండాలి. అప్పుడు మనం గొప్పగా మన భారతదేశం గురించి మనం చెప్పుకోవచ్చు. చాలా మంది పేర్లు పెడతారండి, ఇన్ని డబ్బులు ఖర్చు పెడతారు, ఇవన్నీ చేస్తారు. ఒక్కసారి మీరు మీ ఖర్చు చూసుకోండి. మనం వినాయకుడికి ఏదైతే పెడతామో అన్ని కూడా ఆయన ఇచ్చిందే. పత్రి, పూలు, నైవేద్యం అవన్నీ మనం ఎక్కడన్నా చేసామా అండి? అన్ని దేవుడు పుట్టిస్తే అదే మనం ఆయనకి ఇస్తున్నాం.
ఇంత చేస్తున్నాం, పూజ చేసిన తర్వాత ఏం చేస్తున్నాం మనం? ముఖ్యంగా అన్నదానాలు చేస్తున్నారు, అవునా కదా? ఎంతో మంచి కార్యాలు. కొంతమంది కళలను పోషిస్తున్నారు, కొంతమంది అన్నదానాలు చేస్తున్నారు, ఎన్నెన్నో మంచి కార్యాలు, కొన్ని కొంతమంది హెల్త్ క్యాంప్స్ చేస్తున్నారు. అంటే ఒక వినాయకుడు, ఒక దేవతని మనం స్థాపించాము అంటే ఆ దేవత పూజనే కాకుండా మనం ఎన్నెన్నో సామాజిక మంచి కార్యాలు చేస్తున్నాము, చేస్తారు అన్నదే మన భారతదేశం యొక్క గొప్పతనము. అది మనం చెప్పగలగాలి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మన భారతదేశము, మన సనాతన ధర్మము, మన దేవీ దేవతల పట్ల మనకు అభిమానం లేదనుకోండి, మనం వేస్ట్ భారతీయులుగా పుట్టి ఈ పూజలు చేసి కూడా వేస్ట్. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి ప్రవచనాలు పెట్టాలి, మళ్ళీ మళ్ళీ మీరు వినాలి, మంచి మాటలు వినాలి, మన దేవ దేవతల గురించి మనం తెలుసుకోవాలి, మన భారతదేశం గురించి తెలుసుకోవాలి. ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు పెడితే మంచిది, లేదు అంటే ఒక్క రోజైనా. ప్రవచనాలు పెట్టలేము, ఎవరో ఒకరు ఇక్కడ కూర్చొని వచ్చి భాగవతం నుంచి ఒక మంచి ప్రసంగము, రామాయణం నుంచి ఒక మంచి ప్రసంగము, దాని మీద డిస్కషన్ పెట్టడము. నువ్వేం చదివావు రోజు, నీకేం అర్థమైంది, దాని తాత్పర్యార్థం ఏమిటి. We have to read Bhagavad Gita చదవాలి, భగవద్గీత శ్లోకం నేర్పించండి పిల్లలకి, అన్నమాచార్య సంకీర్తన నేర్పించండి, మన భారతదేశంలో పుట్టిన గొప్ప గొప్ప వీరుల కథ వీళ్ళకి నేర్పించండి, ఆడవాళ్ళకి కానివ్వండి, పిల్లలకి కానివ్వండి. సో ఇది చేయడానికి మనం పెట్టింది వినాయక చవితి, వినాయక పండుగ అన్నది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఈ ఉద్దేశంతోనే మనకు లోకమాన్య తిలక్ గారు పెట్టారు. కాబట్టి ఆ ఉద్దేశాన్ని పెట్టుకొని ఇప్పుడు చేస్తున్నారు, ఇంకా ఇంకా వేగంగా ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో మంచిగా చేయాలి అని అందరితో కోరుకుంటున్నాను. ఇప్పుడు రేపు మనకు ఏమంటారు నిమజ్జనం ఉంది. ప్లీజ్, నాకు తెలియదు మీరు చేస్తారో లేదో, పిచ్చి పిచ్చి పాటల మీద డాన్స్ చేయడము, తాగుడు ఇట్లాంటివన్నీ చేయకండి. Don't give wrong message to society that Hindus అంటే ఇలా ఉంటారు. సాంప్రదాయబద్ధంగా చక్కగా నైవేద్యం పెట్టి పది మందికి భోజనం పెట్టండి, డాన్స్ చేయండి, తప్పు కాదు, నేను డాన్స్ చేస్తాను, మంచి పాటల మీద డాన్స్ చేయండి, తాగకండి. ఇంద్రియ నిగ్రహం కోసం మనం చేస్తున్న ఉపాసన ఇది. కాబట్టి తప్పు మెసేజ్ పోకుండా మనం చూడాలి అన్నది ఒక భావనతో చక్కగా జరుపుకోండి. ఇలాంటి ఎన్నెన్నో వినాయక చవితులు మీరు జరుపుకోవాలి, ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు చేయాలి అని కోరుకుంటూ ఈ సేవను నేను మా గురుగారి చరణాల్లో అర్పిస్తున్నానండి. జై శ్రీరామ్. యాక్చువల్లీ మనకు ప్రవచనం చెప్పే ముందు ఆ ప్రవక్త యొక్క పరిచయం చెప్పాలి. ఇక్కడ చెప్పలేదు కాబట్టి నేనే చెప్తాను, అసలు చెప్పకూడదు మన పరిచయం మనము. కానీ నేను డాక్టర్ శిల్పా దీది అండి. నేను అయోధ్య రామ మందిర్ కోశాధ్యక్ష స్వామి శ్రీ గోవింద గిరిజీ మహారాజ్ యొక్క శిష్యురాలిని. నేను హిందీ, తెలుగు, ఇంగ్లీష్, మరాఠీలో శ్రీమద్ భాగవతము, రామాయణము, శివపురాణము, భగవద్గీత, ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్ర, ఇట్లాంటి స్వామి వివేకానంద కథ, ఇలాంటి ఎన్నెన్నో నేను ప్రవచనాలు చేస్తుంటాను. ఆ సేతు హిమాచల్ అంటే అన్ని చోట్ల కూడా మేము తిరుగుతూ ఉంటాము. ముఖ్యంగా చేసే కార్యము ఇప్పుడు ఒక స్కూల్ స్థాపించబోతున్నాము పిల్లల కోసము అనుకుంటున్నాను. గురుకుల పద్ధతిలో స్కూల్ నడవాలి. మనకు ఇంగ్లీష్, హిందీ, సైన్స్ తో పాటు మనకు మంచి వ్యాయామము, మంచి బుద్ధి, మంచి సంస్కారం కలిగి పాఠశాలలు ఉండాలి అన్న భావనతో ఒక స్కూల్ అనేది స్థాపించబోతున్నాము. ఒక సంస్థ సదేహ అనేది వర్క్ చేస్తుందండి, Sanatan Academy for distributing eternal happiness. So దీని ద్వారా ఎక్కడన్నా ప్రవచనాలు ఉంటే మేము వెళ్తాము. సిటీస్ లోనే కాకుండా మేము చిన్న చిన్న విలేజెస్ లో కూడా వెళ్ళి ప్రవచనాలు చేస్తుంటాను. దాని తర్వాత ఈ సంస్థ ద్వారా మనం యూత్ కి ఏదైతే ఇప్పుడు మోటివేషనల్ స్పీచెస్ కావాలో అట్లాంటి స్పీచ్ ఇవ్వడం కానివ్వండి, చిన్న పిల్లలకి వాల్యూ ఎడ్యుకేషన్ కానివ్వండి, పెళ్ళైన వాళ్లకు పెళ్ళవుతుంది ఒకటి రెండు రోజుల్లోనే విడాకులు అయిపోతున్నాయి. అసలు మ్యారేజ్ అంటే తెలియదు. There are beautiful love stories in our Puranas. అసలు ఇద్దరు భార్యాభర్తలు దూరం ఉండి ఎలాగో ఒకరినొకరు ప్రేమించారు అన్ని ఎన్నో స్టోరీస్ ఉన్నాయి. So how to make stronger relationship, ఇట్లాంటి సెషన్స్ అన్ని చాలా చాలా తీసుకుంటుంటానండి. సో నా నంబర్ కూడా ఒకసారి చెప్తాను, నోట్ చేసుకోండి. Nine eight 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 nine three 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 zero two. ఈ వీడియో కూడా మనకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి. ఎక్కడ కూడా మీరు సనాతన ధర్మం గురించి ఏదైనా తెలుసుకోవాలి అంటే you can contact us, email చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. కాల్ చేయకండి, మెసేజ్ చేయండి. తప్పకుండా మీకు ఏ సందేహం ఉన్నా కూడా తీర్చడానికి నేను ప్రయత్నిస్తాను. అది ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటిది అంటే హబ్సీ కూడా ఒక ఆఫీస్ ఓపెన్ చేస్తున్నానండి, street number eight, Brindavan colony, road number టూలో. అక్కడ ప్రతి ఆదివారము సాయంత్రము సత్సంగం పెడతాము. అక్కడ ప్రసాదం కూడా అందరికీ ఉంటుంది. ఎప్పుడు ఎవరికి వీలైతే అప్పుడు తప్పకుండా రండి. ప్రతి ఆదివారం అక్కడ ఉంటుంది. ఒక్కసారి ఆఫీస్ అయ్యాక నేను అజయ్ గారికి మెసేజ్ పెడతాను, ఆర్ ఆన్లైన్ కూడా మీరు చూడొచ్చు. You can follow me, doctor Shilpa Didi or Shilpa Didi spiritual talks అనే ఛానల్స్ ఉన్నాయి. సో ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా రావచ్చు. అందరికీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, మన భారతదేశము, మన సాంప్రదాయము ఎక్కడ కూడా లేదు. దాన్ని మనం గౌరవించడం మన కర్తవ్యం, మన ధర్మము. కాబట్టి అందరూ ఒకసారి భారత్ మాతాకి, ఆర్య సనాతన వైదిక hindu ధర్మ की, గోపాల కృష్ణ భగవాన్ की, సియావర రామచంద్ర की, గణేష్ జీ మహారాజ్ की, సద్గురుదేవ భగవాన్ की. ఇక్కడ పిలిచినందుకు అజయ్ గారికి, మీరందరు చక్కగా విన్నందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thank you అండి. చాలా చక్కగా విన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది.
మన మారుతినగర్ కాలనీకి మేడం గారు వచ్చి చక్కటి కార్యక్రమాన్ని మనందరికీ భక్తి, వినాయక ఉత్పత్తి, వినాయకుడు ఎట్లా ఉన్నాడు, వినాయకుని యొక్క గొప్పతనం ఏమిటి, వినాయకుని పెట్టడం వల్ల వచ్చేటువంటి ఫలితం ఏమిటి, మనమందరం ఇక్కడ కూర్చొని చక్కగా చూసి విని దీనికోసం వెనుక ఉండేటువంటి అంతరార్థం ఏమిటి అంటే మనం అందరం కలిసి ఉండాలనేటువంటి చెప్పింది మేడం. మనమందరం కలుసుకోవడానికి ఇవాళ ఉన్నటువంటి ఈ స్పీడ్ యుగం, కంప్యూటర్ యుగం, సెల్ ఫోన్ యుగం, ఈ యుగం లోపల అప్పుడప్పుడు ఇట్లాంటి వైదికమైనటువంటి భక్తి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే అందరూ కలిసి వచ్చి మనమందరం ఈ యొక్క భక్తి మార్గం లోపల ప్రయాణం చేయాలని చెప్పేసి తన యొక్క చక్కటి ప్రసంగం ద్వారా మనందరికీ తెలియజేసింది. మేడం గారికి కాలనీ తరఫున మనమందరం కూడా కృతజ్ఞతలు తెలియ తెలియజేయాలి. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు. సుమంగళీర్యం మధోరిమాగం సమేత పశ్యతాం శోభా శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.